అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలులో జోన్ ఫైవ్ మహిళా విభాగం విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మధ్యనే మా మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్వి విజయ మనోహరి గారిని అనౌన్స్ చేయడం జరిగింది. ఆవిడ ఆధ్వర్యంలో ఈ ఐదు జోన్లకి సంబంధించిన బాధ్యతలు ఆవిడకి అప్పచెప్ప ఈ ఐదు జిల్లాలకు సంబంధించిన జోన్ ఫైవ్ బాధ్యతలు విజయ మనోహరి గారికి అప్పచెప్పడం జరిగింది. ఈ జోన్లో ఉన్న ఐదు జిల్లాలకి చెందిన మహిళా అధ్యక్షులు, అలాగే రాష్ట్ర కమిటీలో సభ్యులు, నియోజకవర్గ మహిళా అధ్యక్షులు, మహిళా కమిటీలో ఉన్న సభ్యులు, వాళ్ళతో పాటు ప్రజాప్రతినిధులైన మా ఎమ్మెల్సీ, తోటి ఎమ్మెల్సీ అయిన కల్పలతారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారైన శ్రీదేవమ్మ గారు, అలాగే డిప్యూటీ మేయర్లు, మేయర్లు, కార్పొరేటర్స్, జడ్పీటీసీ మెంబర్సు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు అందరూ కూడా, ఈ జోన్ ఫైవ్ కి చెందిన వాళ్ళందరూ కూడా ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవడం కోసం కృషి చేయడానికి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ కూటమి పాలనలో ఐదు పదిహేను నెలలు గడిచేయి. పదిహేను నెలల్లో ప్రజా కంటక పాలన, ముఖ్యంగా మహిళా వ్యతిరేక పాలన చూసి ఉన్నారు. ప్రజలందరూ విసిగిపోయి ఉన్నారు. అసలు ఈ రాష్ట్ర చరిత్రలో కేవలం పదిహేను నెలల్లో ఇంత ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడూ చూడలేదు. అది ఈ కూటమి పాలనలో మనం చూస్తూ ఉన్నాము. ఎన్నికల టైంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో గత ఐదేళ్లు ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే ఎక్కువ ఇస్తానని చెప్పి, ఎక్కువ ప్రజలకు మేలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నమ్మబలికి ఓట్లు వేయించుకున్నారు. మూడు సార్లు గతంలో ముఖ్యమంత్రిగా చేశాను, ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు. ఈసారి ముఖ్యమంత్రి అయ్యాక ఖచ్చితంగా అన్ని హామీలు నెరవేర్చుతానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాంతో నమ్మి ప్రజలు ఓట్లేస్తే నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి సేమ్ పాత విధంగా ఏ విధంగా ముఖ్యమంత్రిగా హామీలు తొంగలో తొక్కారో అదే విధంగా పదిహేను నెలలైనా ఏ ఒక్క హామీ కూడా చక్కగా అమలు చేయని పరిస్థితి రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము. మహిళలకి మోసం చేశారు, నిరుద్యోగులకు మోసం చేశారు, రైతులకు మోసం చేశారు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈ రోజు మోసం చేయడం వలన ఉద్యోగులు, నిరుద్యోగులు, మహిళలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. ఈ కూటమికి ఓట్లేసిన వాళ్ళు ఎందుకు ఇలాంటి వాళ్ళకి ఓట్లేసామా అని ఈ రోజు కన్నీరు కారుస్తూ ఉండే పరిస్థితి. మహిళలు అయితే మరీ ముఖ్యంగా వాళ్ళ రక్షణని ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలు గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాంతో మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మళ్ళీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా చేసుకుందామని మహిళలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ కూడా రానున్న రోజుల్లో ప్రజల సపోర్ట్ తో ప్రజా పోరాటాలు చేయడానికి క్షేత్రస్థాయిలో మా పార్టీ నిర్మాణము ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందో మా సభ్యులందరి సూచనలు సలహాలు తీసుకోవడం జరిగింది. అలాగే తీసుకుంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఒక ఆరు సంవత్సరాల బిడ్డ నుంచి అరవై ఏళ్ళ వృద్ధుడి వరకు కూడా జగనన్న పాలనకు చంద్రబాబు నాయుడు గారి పాలనకు మధ్య తేడాని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు గమనించిన విషయం ఏంటంటే, జగనన్న మహిళా సాధికార ప్రభుత్వాన్ని ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మద్యపాన సాధికార ప్రభుత్వాన్ని ఇప్పుడు అందిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే జగనన్న ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థను అందుబాటులోకి తెస్తే చంద్రబాబు నాయుడు గారు మద్యం అందుబాటులోకి తీసుకొచ్చే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అలాగే జగనన్న ఊరు వాడా కూడా నాడు నేడు ద్వారా స్కూల్స్ అలాగే హాస్పిటల్స్ అభివృద్ధికి పెద్దపీట వేస్తే చంద్రబాబు నాయుడు గారు ఊరు వాడ కూడా మద్యం షాప్స్, బెల్ట్ షాప్స్ డెవలప్ అవడానికి పెద్దపీట వేసే పరిస్థితి మనం అందరం చూసాం. అలాగే జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రానికి తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేయడానికి ఈ రోజు పూనుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అసలు జగనన్న తొలి ఏడాదిలో నవరత్నాల ద్వారా నలభై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇస్తే తొలి ఏడాదిలో ఒక్కటంటే ఒక్క పథకం కూడా సక్రమంగా అమలు చేయలేదు సరికదా, ఎనభై ఒక వేల కోట్లు ప్రజలకి బాకీ పడిన పరిస్థితిని కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలు గమనిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. Jagananna S C, S T, B C, minority మహిళలకి చేయూత పథకాన్ని ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కోసం కృషి చేస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే అదే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే జగనన్న ముప్పై ఒక లక్షల మంది ఆడబిడ్డలకు ఇంటి పట్టాలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికి కూడా కనీసం ఒక ఇంటి పట్టా కానీ ఒక ఇల్లు కానీ ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే జగనన్న సంక్షేమ పథకాల ద్వారా లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లను మహిళలకు అందించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కోటి ఎనభై లక్షల మంది మహిళలకు ఆడబిడ్డ నిధి ఎగనామం పెట్టిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము. అలాగే జగనన్న తొలి ఏడాదిలో అరవై నాలుగు వేల మంది మహిళలకు శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తొలి ఏడాదిలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరంటే ఒక్క మహిళలకు కూడా ఒక్క ఉద్యోగం ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. జగనన్న పాలనలో సుమారు లక్ష ముప్పై వేల మంది మహిళలకు వాలంటీర్లుగా అవకాశం కల్పిస్తే ఆ వాలంటీర్స్ కి ఉద్యోగాలు ఎగ్గొట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పాలనలో మనం చూస్తూ ఉన్నాము. జగనన్న డెబ్బై ఎనిమిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు ఇరవై ఐదు వేల కోట్ల పైగా రుణమాఫీ చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు గతంలో లాగే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకాన్ని ఎగ్గొట్టిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము. జగనన్న ప్రతి బిడ్డ చదువు కోసం విద్యా దీవెన పథకాన్ని తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆడబిడ్డ నిధిని ఎగ్గొట్టడం జరిగింది. అలాగే ఒక్కరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. జగనన్న గతంలో దిశ వ్యవస్థను తీసుకొచ్చారు, దిశ యాప్ ని తీసుకురావడం జరిగింది, పద్దెనిమిది దిశ పోలీస్ స్టేషన్స్ తీసుకురావడం జరిగింది. దిశ వ్యవస్థను తీసుకొచ్చి దిశ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోద ముద్ర వేసి కేంద్రం దగ్గరికి పంపిస్తే అది కేంద్రంలో పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలయ్యేట్టుగా చేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ దేశ వ్యవస్థని లేకుండా చేయడం వల్ల ఈ రోజు మహిళలు అఘాయిత్యాలు, దారుణాలు, అత్యాచారాలు మహిళల మీద జరిగే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. కాబట్టి మా మహిళలందరూ, ముఖ్యంగా ఈ రోజు సమావేశమైన మా జోన్ ఫైవ్ కి చెందిన మహిళలందరూ కూడా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం కంకణం కట్టుకొని పోరాటం చేయడానికి, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. ఇంత చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన ఐదవ జోన్ బాధ్యతలు చూస్తున్న విజయ మనోహరి గారికి, ఇక్కడికి విచ్చేసిన మిగతా పెద్దలకు, మా మహిళా అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.